హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను అదే Busy సాయంత్రం పూట స్నాక్స్ కోసమని అరటికాయలతో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై కాదు, అరటికాయల చిప్స్ అనమాట. ఫస్ట్ అయితే నేను అరటికాయల చిప్స్ మంచిర్యాలలో ఉన్నప్పుడు చేశాను. అప్పుడు నేను ఏం చేశానంటే మా కిందక్క మంజక్క అని వాళ్ళకి అరటి గెల వాళ్ళ డాడీ తెచ్చారనమాట తోట నుండి. సో అప్పుడు ఇచ్చింది, చాలా గెల చాలా ఇచ్చిందనమాట. ఇంకా మేము అప్పుడు ఫ్రై అరటి చిప్స్ చేద్దామని చేస్తే నేను ఏం చేశానంటే ఇలా పీల్ తీసిన తర్వాత కడిగినాను అరటికాయను. అప్పుడైతే ఫస్ట్ టైం మెత్తగా వచ్చినాయి. ఇంకా తర్వాత మా పక్కింటి అక్క చెప్తే అసలు అలా కడగొద్దురా, ఇలా పీల్ తీసేయాలి, డైరెక్ట్ కట్ చేసి ఇంకా వేయించాలి, అప్పుడు బాగా వస్తాయంటే అప్పుడు బాగా వచ్చినాయి. అప్పుడు చేసినాక ఇప్పుడు సెకండ్ టైం అనమాట చిప్స్ చేయడం, అరటికాయ చిప్స్. ఎప్పుడు బయట కొనుక్కోవడం తప్ప నేను చేయలేదు, కానీ బాగుంటాయి అప్పటికప్పుడు. బయట ఏమేమో ఆయిల్ వాడతారు కదా, సో ఇంట్లో ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఇట్లా ఇంట్లో చేసుకోవడమే బెటర్ అనమాట. నేను evening కి ఇంకా మా వారు వచ్చే టైం అయింది, టీ టైంకు అంటే రోజు evening కే రారు, నైట్ అవుతుంది. కాకపోతే ఆ రోజు వస్తానన్నారని ఇంకా ఆయన వచ్చేసరికి చేద్దామని చిప్స్ చేశాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఈ అరటి కట్ చేసుకున్న వేయండి. నేనైతే ఇక్కడ ఇంకో కాయ పీల్ తీస్తున్నాను. సో ఇవనేవి ఫస్ట్ హై ఫ్లేమ్లో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుంటుండండి, బాగుంటాయి అరటికాయ చిప్స్ అయితే. తర్వాత ఇవి ఎప్పుడు కూడా మీరు మళ్ళీ అది బ్లాక్ కలర్లో వచ్చింది అరటికాయ ఒలిచి పెట్టుకున్నదని పొరపాటున కూడా కడగకండి. ఎందుకంటే అవి కడిగినారనుకో మళ్ళీ అవి మెత్తగా ఉంటాయి. ఇవైతే ఒక రకంగా వస్తాయి, మరి మీరు కొంచెం పల్చగా కట్ చేసుకున్నారనుకో చాలా బాగా వస్తాయి అన్నమాట. తర్వాత దీని తర్వాత మేము టీ తాగాము. కాకపోతే నేను ఇంకా టీ తాగేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయినాను మాటల్లో పడి. సో ఇక్కడైతే మా జోషి కొంచెం కోఆపరేట్ చేసి వీడియో తీస్తుంది అనమాట. ఇంకా మా జోషి స్కూల్కి వెళ్తే స్టాండ్ విరిగిపోయింది, కొత్త స్టాండ్ ఆర్డర్ చేశాను, అది ఎప్పటికి వస్తుందో ఏమో. సో మీలో ఎంతమంది అరటికాయ చిప్స్ ఇంట్లో ట్రై చేశారో ఒకసారి కామెంట్ చేయండి ఈ వీడియో చూసిన తర్వాత. నేనైతే ఇది సెకండ్ టైం అనమాట. చెప్పాను కదా ఇంతకుముందు ఒకసారి చేశాను, తర్వాత ఇప్పుడే నాకు అప్పుడప్పుడు చేయాలనిపిస్తుంది కానీ ఎక్కువ డీప్ ఫ్రై ఐటమ్స్ ఎందుకులే అని ఎక్కువ చేయలేదులేండి. 3 కాయలు జస్ట్ అప్పటికప్పుడు టీకి ముందు జస్ట్ అలా తినేస్తే ఇలా అయిపోయినాయి అనమాట. కాకపోతే ఇలాంటివి కొంచెం ఎక్కువ చేస్తేనే ఇంట్లో పిల్లలు ఇప్పుడు ఇంట్లో ఉన్నారు కదా, ఏవో ఒకటి హాఫ్ అన్ అవర్కి ఒకసారి మమ్మీ ఆకలి మమ్మీ ఆకలి ఏమున్నాయి తినడానికి ఏమున్నాయని అడుగుతూనే ఉంటారు. సో అందుకని ఇలాంటివి అప్పుడప్పుడు చేసిస్తుండాలి. బయట తినే తిండ్ల కంటే ఇంట్లో కొంచెం బెటర్ కదా, మనం కొంచెం ఓపిక తెచ్చుకొని చేస్తుంటే వాళ్ళే హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంకా నా యూట్యూబ్ పుణ్యమా అని మా జోష్ అయితే అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది. సో ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా వేయించుకోండి, బాగుంటాయి అరటికాయ చిప్స్ అయితే. నేనైతే అరటికాయ చిప్సే ఈజీ అనిపిస్తుంది నాకు ఆలు చిప్స్ కంటే కూడా. సో ఇక్కడైతే మంచిగా అన్ని పీల్ తీసుకొని మంచిగా వేయించినాను అనమాట.
సో ఇలా evening snacks తిన్న తర్వాత టీ తాగేసి ఇక్కడైతే నేను అరటితో నాకు పక్కన ఏమన్నా చెత్త కనబడుతుంటే అది క్లీన్ చేసేంత వరకు అసలు మనసు ఆగదు గ్యాస్ పక్కన అయితే. ఇంకా వాళ్ళు అసలు వెంటనే అవి ఎత్తేసి ఇంక తర్వాత టీ పెట్టాను అనమాట. ఫస్ట్ ఇవి వేయించుకుంటాం కదా ఈ అరటికాయల చిప్స్, దానిపైన జస్ట్ అలా ఉప్పు చల్లి ఇలా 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 ట్యాప్ చేస్తే చాలు, కొంచెం ఉప్పు అనేది కొంచెం బాగానే అద్దుకుంటుంది. ఇక్కడైతే మా జోషి నేను ఫస్ట్ వీడియో కోసమని ఇవి తిని సూపర్ చెప్దాం అనుకొని ఇవి తిన్నాను అనమాట. ఆ తర్వాత ఎందుకు ఊకే వంట వీడియోలు ఎందుకు, evening dailyvlog లాగా తీద్దాము అన్నట్టుగా మళ్ళీ స్టాప్ అయినా. తర్వాత మేము షాపింగ్కి వెళ్ళాము. కాకపోతే షాపింగ్లో మాంగళ్య ఈ కరీంనగర్లో మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. ఈ మాంగళ్య షాపింగ్ మాల్లో ఈ టీషర్ట్లు నైట్ ప్లాజో తీసుకున్నాను అనమాట. ఈ వాకింగ్కి వెళ్ళడానికి కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ డైలీకి నైటీ కంటే టీషర్ట్ ప్యాంట్లు వేసుకుంటే ఏంటంటే పిల్లల్ని స్కూల్లో వదలడానికి అన్నిట్లో కన్వీనియంట్గా ఉంటుంది, ఊరికే డ్రెస్ మార్చుకోకుండా. నాకు ఇవే అలవాటు బాగా. అంటే ఈ చుట్టుపక్కల జస్ట్ చిన్నోడిని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి అన్నిట్లకు ప్రతిసారి డ్రెస్ మార్చుకోవాలంటే ఇబ్బంది అనమాట. కొంచెం లూజ్ లూజ్ టీషర్ట్లు కొంచెం కిందికున్నవే మంచివి తీసుకుంటాను అనమాట, ఎప్పుడైనా దొరుకుతాయి అట్లా. సో ఇక్కడైతే ఒక 2 టీషర్ట్లు సేమ్ ఆ 2 టీషర్ట్లకు మ్యాచ్ అయ్యేటట్టు ప్లాజో. యాక్చువల్గా నేను పోయిందైతే షాపింగ్కు మా నితీష్ది ఆదివారం బర్త్డే వస్తుంది జూన్ 9, వాడికి డ్రెస్ తీసుకుందామని వెళ్ళినాము. అక్కడ నాకు నితీష్కి కుర్తా పైజామా తీసుకుందామంటే మా ఆయనకు నచ్చలే. తర్వాత షాపింగ్ తర్వాత మేము ఇక్కడ పానీపూరి బండి దగ్గర ఆగినాము. ఈ వాల్యూ మార్ట్ దగ్గర బాగుంటుంది అని చెప్తే అక్కడ ఆగినాము. నేనైతే సమోసా చాట్ తిన్నా, కానీ నాకు సమోసా చాట్ కంటే పానీపూరి చాలా బాగా నచ్చింది. ఎవరికి నచ్చనివి కొత్తవి ట్రై చేయకండి, నాకైతే పెద్దగా నచ్చలేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల కోసం ఇడ్లీ పెట్టినాను అనమాట. మా వాళ్ళకి ఆల్మోస్ట్ evening టైమ్స్ టిఫిన్సే తింటారు. ఇడ్లీ అయితే అసలు నోరు ఎత్తకుండా తింటారు. వీళ్ళకి కంపల్సరీ ఇడ్లీలో ఒక సాంబార్ ఉండాలి. నేను షాపింగ్ పోయే ముందే సాంబార్ చేసి వెళ్ళినాను, మార్నింగ్ చట్నీ వేసినాను. సో ఇడ్లీ ఎప్పుడు కూడా ఫస్ట్ కొంచెం ఆయిల్ వాటర్ హీట్ చేసుకున్న తర్వాత ఫుల్ ఫ్లేమ్ మీద ఒక్క 5 మినిట్స్ ఉన్నిచ్చి తర్వాత సిమ్ములో ఒక 5 మినిట్స్ ఉన్నిస్తే మంచిగా మెత్తగా వస్తాయి. ఇక్కడైతే సాంబార్ చేసి పెట్టాను అన్నాను కదా, ఇట్లా చూడండి ఎంత మంచిగా పొంగుతూ చాలా బాగా వస్తాయి అనమాట. సో మీరు గుర్తుపెట్టుకోండి, 5 మినిట్స్ ఫుల్ పెట్టి 5 మినిట్స్ స్లో పెట్టాలి. మరి ఎక్కువసేపు పెట్టినా కూడా ఇడ్లీలు అనేవి గట్టిగా అయిపోతాయి. సో ఈ ప్లేట్స్ అయితే మా పిల్లల కోసమే, కొంచెం బయట హోటల్లో కొంచెం పక్కన సాంబార్ పోస్తే బాగుంటుంది కదా అని వీళ్ళిద్దరి కోసం ఒక 2 ప్లేట్లు కొన్నాను మంచిర్యాలలో ఉన్నప్పుడు. నేను మంచిర్యాలలో బాగానే అక్క వాళ్ళు ఫ్రెండ్స్ ఉండేటోళ్ళు, బయటికి వెళ్ళి కొనుక్కునేదాన్ని అవి ఇవి, అంటే ఫ్రెండ్స్తో ఎక్కువ షాపింగ్ చేసేదాన్ని.
సో ఇక్కడైతే మా చిన్నోనికి కొంచెం కారం లేకుండా సాంబార్ వేసాను. మా వాడు ఎక్కువ కారం తిన్నాడనమాట. తర్వాత మా జోషికి పెట్టించేసాను. ఇంకా వాళ్ళ వీడియో తీద్దామంటే ఇంకేమోలే పిల్లలు తినే ఎందుకో ఇంకా గుర్తులేదు, తీయలేదు. ఇక్కడైతే నేను ఇంకా మా జోషికి కూడా పెట్టేశాను. ఇంకా అందరికి ఇడ్లీలు పెట్టేసి, ఇక ఇడ్లీలు చేసిన రోజైతే ఇడ్లీ తినడం ఎంత ఇష్టమో కానీ ఆ బోళ్ళు, ఇడ్లీ బోళ్ళు చాలా పడతాయి. అసలు ఇడ్లీ బోళ్ళు తోమడం అంటే ఎంత కష్టమో మీలో ఎవరికైనా ఇలానే అనిపిస్తే కామెంట్ చేయండి. నాకు ఇడ్లీలు చేసినప్పుడల్లా నాకు చేయి నొప్పి వస్తుంది అసలు ఇడ్లీ బోళ్ళు తోమలేక. కానీ పిల్లలేమో ఇడ్లీ మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇడ్లీకి పెట్టినానంటే మా వాడు ప్లేట్ పట్టుకొని నిలబడతాడు, మమ్మీ నాకు ఇడ్లీ పెట్టు ఇడ్లీ పెట్టు అని. అంత ఇష్టం మా ఇంట్లో ఇడ్లీ సాంబార్ అంటే. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.